నమస్తే, నేను Rambabu, yoga ఆక్యుప్రెషర్ ఆక్యుపంక్చర్ థెరపిస్ట్ని. సో మనం లాస్ట్ త్రీ వీడియోస్లో ఏం డిస్కస్ చేసుకున్నామంటే belly fat, upper belly, lower belly, అట్లానే వేస్ట్ లైన్లో ఉన్నటువంటి ఫ్యాట్ గురించి డిస్కస్ చేసుకున్నాం. వాటితో పాటు వాటి కొన్ని ప్రిపరేటరీ చేసుకున్నాం. దాని తర్వాత వాటికి సంబంధించినటువంటి అంటే belly fat and waist line reduction గురించి కొన్ని different kind of exercises and asanas మీకు చూపించడం జరిగింది. దీని తర్వాత ఎక్కువ మందిలో ఇబ్బంది పెట్టే ఫ్యాట్ ఇంకొకటి ఏంటి అంటే మన థైస్ థైస్ ఫ్యాట్. సో థైస్లో ముఖ్యంగా ఆడవాళ్ళలో ఎక్కువగా థైస్లో ఫ్యాట్ అనేది డిపాజిట్ అవ్వడం జరుగుతుంది. సో మరి వీటికి సంబంధించినటువంటి కొన్ని ఎక్సర్సైజెస్ని, కొన్ని ఆసనాస్ని నేను మీకు కొన్ని వర్కౌట్స్ని చూపిస్తాను. సో ముఖ్యంగా థైస్కి సంబంధించిన దాంట్లో బాగా ఎఫెక్టివ్గా వర్క్ చేసేది ఏది అంటే మనకి లెగ్ మూమెంట్ ఉండేది ఏదైనా సరే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో దాంట్లో మనం హాఫ్ సూర్య నమస్కారాస్ చాలా అద్భుతంగా పనిచేస్తాయని చెప్పుకోవచ్చు. అది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. So let's go. మనం రెండు కాళ్ళని దగ్గరగా తీసుకొని రెండు చేతులు నమస్కార స్థితిలో తీసుకున్న తర్వాత హ్యాండ్స్ ఇలా పైకెత్తి నెమ్మదిగా బ్యాక్ బెండ్ చేసుకుని అండ్ ఫార్వర్డ్ బెండింగ్ చేసుకొని ఇలా స్టెప్ వన్ తీసుకుంటాము. And right leg back side తీసుకుంటాము. And then left leg back, మళ్ళీ రైట్ లెగ్ ఫార్వర్డ్ తీసుకొని then left leg మళ్ళీ ఫార్వర్డ్ తీసుకుంటాము. మళ్ళీ రెండు చేతులు పైకి తీసుకొని and forward bending. Now right leg back, left back, right leg forward and left leg forward, right leg both hands up మళ్ళీ and forward bending, right back and left back, right forward, left forward, hands up. ఇలా చేసేటప్పుడు ఫస్ట్ మనం రైట్తో కనుక ఇలా స్టార్ట్ చేస్తే రైట్ బ్యాక్ తీసుకొని లెఫ్ట్ బ్యాక్ తీసుకుంటున్నాము. మళ్ళీ రైట్ని ఫార్వర్డ్ చేసి లెఫ్ట్ని ఫార్వర్డ్ చేసుకుంటున్నాము. ఓకే, సో దీంట్లో ఏం జరుగుతుంది అంటే థైస్ ఫ్యాట్ అనేది రిడక్షన్ అవ్వటమే కాకుండా ఓవరాల్ బాడీ యొక్క మెటబాలిజం చాలా అద్భుతంగా ఇంక్రీజ్ అవ్వటం జరుగుతుంది. మన ఓవరాల్ బాడీ మెటబాలిజం ఉంటుంది కదా, అది స్పీడప్ అవుతుంది. అండ్ థైస్ మీద చాలా అద్భుతమైనటువంటి ఎఫెక్ట్ ఉంటుంది. అలానే మీరు మనం బెల్లీ ఫ్యాట్ కరిగించుకునేటటువంటి ప్రక్రియలో భాగంగా దీన్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది ఓవరాల్ బాడీకి చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నార్మల్గా చేసేటటువంటి సూర్య నమస్కారాస్ కంటే కూడా ఇది చాలా చాలా ఎఫెక్టివ్గా చెప్పుకునేటటువంటి ప్రాసెస్. అండ్ సెకండ్ వేరియేషన్లోకి వెళ్దాం. థైస్ రిడక్షన్లో second variation, it's very easy and everyone can do. And ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక వాల్ సపోర్ట్ తీసుకొని, ఇలా వాల్ సపోర్ట్ తీసుకొని ఇలా లెగ్ని కొంచెం స్లైట్ లిఫ్ట్ చేసుకొని ఇలా సైడ్ లెగ్ రేస్ చేయాలి. మనం పడుకుని చేసినప్పుడు ఎలా అయితే చేసామో ఇప్పుడు మనం సైడ్లో లెగ్ లిఫ్టింగ్ చేస్తున్నాము. అయితే ఇక్కడ ఇది రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒకటి, వేస్ట్ లైన్లో ఉన్నటువంటి ఫ్యాట్ తగ్గించడమే కాకుండా ఈ హిప్ లైన్లో ఉన్నటువంటి ఈ ఏరియాలో హిప్ లైన్లో ఉన్నటువంటి ఫ్యాట్ని రెడ్యూస్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. సో ఇలా మనం బోత్ సైడ్స్ ఒక ట్వంటీ రౌండ్స్ లెఫ్ట్ లెగ్తోని, ఒక ట్వంటీ రౌండ్స్ రైట్ లెగ్తోని, అలా ఒక సెట్లో మనం ఒక ట్వంటీ రౌండ్స్ అట్లా ఒక త్రీ సెట్స్ కనుక చేయాలి. అంటే స్లోగా ఇంక్రీజ్ చేయాలి. ఒక ట్వంటీ ఒక ట్వంటీ ట్వంటీ ఒక టూ సెట్స్ డే వన్, తర్వాత డే టూ ఒక త్రీ సెట్స్, డే త్రీ ఒక అట్లా ఫోర్ సెట్స్, అట్లా పెంచుకుంటూ పెంచుకుంటూ పోతే మనం ఒక రైట్తో హండ్రెడ్ లెఫ్ట్తో హండ్రెడ్ అట్లా చేసుకుంటట్టుగా మనం ఇంక్రీజ్ చేసుకో. But it takes time. వెంట ఒకటే రోజు మనం హండ్రెడ్ చేసినాం అనుకోండి, తెల్లవారి వేరే ఎక్సర్సైజెస్ చేయడానికి మనకి కుదరదు. కాబట్టి మనం ఒక స్టెప్ బై స్టెప్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ మూడవ ప్రాక్టీస్ ఏది అని అంటే, this is also affecting on our low బ్యా low belly as well as thighs, రెండింటికి బాగా పనిచేస్తుంది. ఓకేనా? సో ఇప్పుడు చూడండి, ఇది ఇలా రెండు చేతులు ఇలా వెనక్కి పెట్టుకొని రెండు కాళ్ళ మధ్యలో ఒక టూ ఫీట్ గ్యాప్ తీసుకొని ఇప్పుడు ఇలా right and left elbow and knee touch చేసుకోవాలి. అయితే చేసేటప్పుడు లెగ్స్ని మ్యాక్సిమం ఇట్లా లిఫ్ట్ చేయడానికి ట్రై చేయాలి ఇలా. సో అంతేగాని మనం కిందికి వెళ్ళకుండా, మనం కిందికి వెళ్ళొద్దు ఇలా. సో మ్యాక్సిమం మన లోవర్ బాడీ అంటే లో లెగ్స్ని లిఫ్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉండాలి ఇలా. ఈ మూడు ప్రాక్టీసెస్ కనుక ఫస్ట్ది హాఫ్ సూర్య నమస్కారాలు ఒక ట్వంటీ ఒక twenty to thirty rounds, and ఇది ఒక వాల్ సపోర్ట్ తీసుకుని ఒక twenty five plus twenty five and then ఇది కూడా ఒక twenty five plus twenty five, ఈ త్రీ ప్రాక్టీసెస్ చేస్తూ the most important one more practice అదేంటి అంటే సింపుల్గా మనం లెగ్ రేజెస్ చేసుకోవాలి. అంటే నీ నీస్ నీ రేస్ చేసుకోవాలి. అంటే ఇలా మనం నీస్ చేతులు ఇలా పెట్టేసుకొని నీస్ అప్ ఇలా టచ్ చేయాలి. ఇలా మనం చేతుల్ని కరెక్ట్గా మనం ఎక్కడ అంటే మనం రిబ్స్ కే రిబ్ కేజ్ డౌన్లో ఇలా ఈ సమాంతరంగా పెట్టేసుకొని ఇప్పుడు మ్యాక్సిమం మనం ఏం ట్రై చేయాలి అంటే నీ అప్ చేసుకోవడానికి ట్రై చేయాలి. సో ఇట్లా ఒక twenty five plus twenty five రెగ్యులర్గా ఒక twenty five plus twenty five కనుక చేస్తే తప్పకుండా మనం థైస్లో ఉన్నటువంటి ఫ్యాట్ని రెడ్యూ రిడక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.